Lokesh గారు,
మైక్ ఎక్కడుంది ఇప్పుడు?
సో మైక్ అందుబాటులోకి వచ్చేలాగా నాది ఒక చిన్న ప్రశ్న సార్.
చెప్పండి, అడగండి.
రైట్.
నువ్వు.
కుసుమ గారు ప్రశ్న విన్న తర్వాత నాకు కూడా ఒక డౌట్ వస్తుంది. ఇప్పుడు మీ రెడ్ బుక్ అనేది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళిపోయినట్టుంది. మరి దీనివల్ల లాభం జరుగుతుందంటారా, నష్టం జరుగుతుందంటారా? అంటే ప్రతి ఒక్కళ్ళు రెడ్ బుక్ లో నోట్ చేసుకోండి, ప్రతీకారం తీర్చుకోండి అంటాం అనేది కరెక్ట్ అంటారా?
2019 ముందల lokesh పైన ఒక్క కేసు లేదు. అలాంటిది lokesh పైన ఈరోజు 23 కేసులు పెట్టారు. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు. 2019 ముందల ఏనాడు నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళా. అలాంటిది ఇప్పటికీ 6-7 సార్లు నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు తల్లి. పోలీస్ స్టేషన్ కాస్త అత్తగారి ఇల్లాగా మారిపోయింది తల్లి. అమ్మా, ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారి పైన 23 కేసులు పెట్టారు. ఏం తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు రాజమండ్రి జైలుకి పంపించాడు. అయినా సింహం సింహమే కదా తల్లి, బయటున్నా జైల్లో ఉన్నా ఒకటే కదా తల్లి. అందుకే సింహం బయటకు వచ్చిన తర్వాత జగన్ని వేటాడుతుంది, వదిలిపెట్టదు. ఒక నెలలో జగన్ చిక్కుంటాం ఖాయం తల్లి. అమ్మా, ఆనాడే చెప్పా, జగన్కే చెప్పా, నేను ఈ కేసులకి భయపడను, మీ lokesh తగ్గేదే లేదు. రే బాంబులకే భయపడిన కుటుంబం మాది జగన్. నువ్వు పెట్టే చిల్లర కేసులు మేం భయపడతామా? పెట్టే అన్ని కేసులు పెడతావు. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి, ఏనాడు మేము తప్పు చేయలా. అందుకే పరదాలు లేకుండా మేము ప్రజల్లో తిరగలుగుతున్నాం. నీలాగా తండ్రిని అడ్డంగా పెట్టుకుని సిమెంట్ ఫ్యాక్టరీలు మేము ఏనాడు కట్టుకోలే. నీలాగా తండ్రిని అడ్డం పెట్టుకుని పేపర్ టీవీ ఏనాడు మేము స్థాపించలా. నీతి నిజాయితీగా మేము బతికాం. అదే ఈరోజు మాకు శ్రీరామ రక్షం. కానీ ఎర్రబుక్కు పెట్టాదని. ఎర్రబుక్ ఎందుకు పెట్టానంటే, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ పైన యాక్షన్ తీసుకుని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించడానికి నేను వెనకాడను తల్లి. రాజ్యాంగం కొంతమందికి బాధ్యతలు ఇస్తుంది. చట్టాలు అందరికీ సమంగా అమలు చేయాలి. కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాల్లాగా మార్చకూడదు. అందుకే ఆ పాఠం నేర్పించేదానికే నేను ఎర్రబుక్కు పెట్టాను. పేర్లు రాసుకున్నా, రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, తప్పు చేసిన మేము వదిలిపెట్టాం, తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి చేసిన తప్పుకి చట్టంలో క్లియర్గా ఉంటే జైలుకు కూడా పంపించడానికి నేను వెనకాడను.
రాజంపేట సాక్షిగా అద్భుతమైన క్లారిటీ ఇచ్చారు సార్. ఇటు రైట్ సైడ్.